Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో అయితే మా ఇంట్లో మేము ఉగాదిని ఎలా జరుపుకున్నాం ఏంటనేది అయితే చూపించాను. అలానే నేను ఏ ఏ ప్రసాదాలు చేశాను అనేది కూడా చూపించాను. అలానే ఈ ఉగాదికి మేము ఏ వస్తువు తీసుకున్నాం ఏంటనేది అయితే చూపించాను. అలానే నేను ఈ ఉగాది నుంచి అయితే ఒక మనీ సేవింగ్ టిప్ అయితే చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను ఏంటనేది కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకెక్కడైతే ఉగాది ముందు రోజు నైట్ అనమాట, మాకు బాగా వర్షం పడింది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఎక్కడైతే ఫోర్ థర్టీకి లెగిసాను అనమాట. ఉగాది రోజు ఫోర్ థర్టీకి మాపింగ్ అది ఉందని చెప్పి ఫోర్ థర్టీకి అయితే లెగిసాను. లేచిన తర్వాత ఇల్లు అది క్లీన్ చేసి అయితే మాపింగ్ అయితే పెట్టేశాను. ఇంకా మ్యాట్లన్నీ తీసి మ్యాట్లు అవి మార్చేసాను అనమాట. ఇవన్నీ అయినప్పటికే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే అయిపోయింది టైము. ఇంకా బయట కూడా క్లీన్ చేస్తాను అనమాట. బయట వ్యూ అయితే చూపిస్తున్నాను మీకు, ఒకసారి చూసేయండి. ఈ పక్షుల సౌండ్లతో నాకైతే ఒక మంచి ఉగాది వైబ్ అయితే అనిపించింది, ప్రశాంతంగా ఉందనమాట. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే నైటే నేను గ్యాస్ స్టవ్ అదైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్నానం అది చేసి వచ్చిన తర్వాత అయితే పసుపు కుంకాలతో బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలు అవి అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. నేను ఇక్కడైతే గోధుమ నూక బూరెలు అయితే ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ నూక బూరెలు ఎలా చేయాలనేది కూడా రెసిపీ యాడ్ చేశాను, చూసేయండి. ఇక్కడ ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఒక టీ ప్యాన్ అయితే నేను పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ గోధుమ నూక తీసుకుంటున్నాను. దానికైతే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ గోధుమ నూకకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలానే ఒక గ్లాస్ పంచదార యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పంచదార అంతా కరిగిపోయినాక వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాసు గోధుమ నూకనైతే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నూకంతా ఈ విధంగా దగ్గరగా తిక్కుగా అయ్యాకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాలి. దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారే లోపల అయితే నేనైతే పాయసం కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ పాయసం కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి వేడయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీడిపప్పు అలానే కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని వేరే బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీంట్లోనే సేమియాను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా కండెన్స్డ్ మిల్క్ చేశానని చెప్పి, ఆ కండెన్స్డ్ మిల్క్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన కండెన్స్డ్ మిల్క్. దీన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సేమియా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పంచదారను కూడా యాడ్ చేసుకొని పంచదార అంతా కరిగేటట్టు కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా సేమియా అంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ గోధుమ నూకదైతే పక్కన పెట్టాను కదా బూరెలకు అని చెప్పి, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా నెయ్యిని అయితే చేతికి ఈ విధంగా రాసుకొని అయితే చిన్న చిన్న బాల్స్లా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అయితే బాల్స్ అన్నింటినీ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు కోటింగ్ కోసం అయితే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మైదా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇంకా ఈ బూరెలకి డీప్ ఫ్రై చేసే అంత ఆయిల్ అయితే లేదు, కొద్దిగా ఆయిల్ ఉంది. నేను ఇంకో ప్యాకెట్ ఉందేమో అని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఇంకా ప్యాకెట్ అయితే బయట నుండి తేవాలన్నమాట. ఇంక వీటిని కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈ ఆయిల్ తెచ్చే లోపలైతే ఇక్కడ పులిహోర చేద్దామని చెప్పి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. వాటిలో రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అలానే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని అయితే ఒక త్రీ విజిల్స్ అయితే వేయించాను. ఇంక త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ చింతపండు కూడా నానబెట్టుకొని పెట్టుకుంటున్నాను. ఇంక ఈ పులిహోరలో పొడిలా చేయడం కోసం ఇక్కడ ఇవి ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, అలానే ఆవాలు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా జీలకర్రను అయితే యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసి వీటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ధనియాలు అవి మంచిగా వేగి స్మెల్ వస్తాయి అన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు విజిల్ అంతా పోయిందనమాట. ఈ రైస్ అంతా ఒక బౌల్లో వేసుకొని అయితే పూర్తిగా చల్లారనిస్తాను. ఇంకా రైస్ చల్లారే లోపలైతే ఇక్కడ ఉగాది పచ్చడి చేద్దామని చెప్పి అయితే మామిడికాయనైతే అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కొంతమంది అరటిపళ్ళు ఇంకేవో వేసి అయితే చేస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. నేనైతే ఈ విధంగా చేసి అయితే ఉగాది పచ్చడిని అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఉగాది పచ్చడి అయిపోయిన తర్వాత పులిహోర కోసం ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఇప్పుడు దీంట్లో పల్లీలను అయితే యాడ్ చేసి పల్లీలను అయితే కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్నాను. పల్లీలు కొద్దిసేపు బాగా ఫ్రై అయ్యాక అందులోనే కొద్దిగా శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలను అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో సన్నగా తరుక్కున్న కొద్దిగా అల్లం, అలానే పచ్చిమిర్చి, అలానే కొద్దిగా ఎండుమిర్చి, ఒక నాలుగైదు ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను.
కరివేపాకు అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను. ఇంక ఇది బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. మీరు సాల్ట్ కావాలంటే రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే యాడ్ చేస్తాను. నేను అలానే పసుపు కూడా రైస్లో యాడ్ చేస్తాను కనుక పసుపు అయితే ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీరు పసుపు అది కూడా ఎక్కడే యాడ్ చేసుకోవచ్చు. అలానే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. ఇంక ఇది దగ్గరగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేటట్టు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని ఈ రైస్లో అయితే వీటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్లో మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఒక టేబుల్ స్పూన్స్ వరకు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా బూరెలు అయితే ఫ్రై చేయడం అయితే ఉంది. చూస్తున్నారు కదా, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు ఇదే కళాయిలో క్లీన్ చేసి అయితే ఇప్పుడు దీంట్లో డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇంకా మనం బాల్స్లా చేసాం కదా, వాటిని అయితే ఈ కోటింగ్లో యాడ్ చేసుకొని ఈ విధంగా కోట్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకొని ఒక్కొక్కటి తీసి ఆయిల్ వేడయ్యాక అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేశాక కొద్దిసేపు అయ్యాకైతే కదిపితే అవి వీడిపోతాయి అన్నమాట. అవి అంటుకున్నట్టు అవుతాయి. కొద్దిగా ఫ్రై అయ్యాకైతే సపరేట్గా ఒకటికి ఒకటి సపరేట్ అయిపోతాయి అన్నమాట. నేనైతే వీటిని ఇది ఫస్ట్ ట్రిప్ కనుక కొద్దిగా అంటుకున్నట్టు అయితే వచ్చాయన్నమాట. వీటిని చాక్తో ఈ విధంగా విడదీస్తున్నాను. విడదీసి వీటిని బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక వాటిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని అయితే ఆయిల్ నుండి తీసేయాలి.
ఇంక ఈ విధంగా అన్ని బూరెలను అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ బూరెలు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా సెకండ్ ట్రిప్ కూడా ఇదే విధంగా చేసి అన్ని బూరెలను అయితే ఒకవైపు ప్రిపేర్ చేస్తాను. ఇంక ఈ బూరెలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజకైతే ఇక్కడ పువ్వులు అవన్నీ పెట్టుకొని అయితే రెడీ చేసి అయితే అన్నీ పెట్టుకొని ఇంకా దీపం అది పెట్టుకొని అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంక ఈ విధంగా ప్రసాదాలన్నీ పెట్టేసి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత అయితే కిచెన్లో ప్రసాదాలు అవి ప్రిపేర్ చేశాం కదా, ఎక్కడ సామాన్లు అయితే అక్కడే ఉన్నాయి, వాటన్నింటిని అయితే క్లీన్ చేస్తాను. ఇంకా లంచ్లో రెసిపీస్ అవి అయితే ఏం చూపించలేదు. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మధ్యాహ్నం మామిడికాయ పప్పు, అలానే రసం, అలానే పొటాటో క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తాము. చేసి ఇంకా లంచ్ అది చేసిన తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అయితే బయటికి గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. గోల్డ్ షాప్ కంటే గోల్డ్ అయితే ఏం తీసుకోలేదులేండి, సిల్వర్ దియాస్ ఉంటాయి కదా వాటిని అయితే తీసుకున్నాము. ఉగాది కదా ఏదో ఒకటి తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళి తీసుకున్నాం అనమాట. అంటే ప్రతి సంవత్సరం ఏం తీసుకోలేదు, ముందు ఇయర్స్ ఏం నేను తీసుకోలేదనమాట. ఈ ఇయర్ నుంచే ఏదో ఒకటి చిన్నవి తీసుకుందామని చెప్పి అయితే ఇక్కడ వెండివి అయితే చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేసేయండి. వీటి కాస్ట్ అయితే మాకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేసేయండి.
ఈ ఉగాది నుంచి అయితే మనీ సేవ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అంటే డైలీ ఎంత ఉంటే అంత ఒక బాక్స్లో వేసుకొని నెక్స్ట్ ఉగాదికి ఆ డబ్బులతో ఏటి వస్తే అదే తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని దాంట్లో మనకు అప్పుడు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి కదా, వాటిని కొద్దిగా యాడ్ చేసుకొని అలానే ఒక కాయిన్ అయితే యాడ్ చేసుకొని ఈ రోజు కిందటైతే ఒక వంద రూపాయలని అయితే యాడ్ చేశాను. అలా డైలీ పది రూపాయల నుంచి ఎంత ఉంటే అంత అనమాట. ఆ రోజుకి పది రూపాయలు ఉంటే పది రూపాయలు, వంద ఉంటే వంద, అలాగా ఆ విధంగా ఉగాది వరకు నెక్స్ట్ ఉగాది వరకు అయితే ఈ విధంగా వేద్దామని అయితే అనుకుంటున్నాను. అవి ఎంతైతే వాటితో ఏదో ఒక వస్తువు నెక్స్ట్ ఉగాదికి కొందామని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా ఈ ఉగాదికి ఈ విధంగా చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.